నమస్తే. నెల్లూరు రాజకీయాల్లో త్వరలో పెను సంచలనమే జరిగే అవకాశాలు ఉన్నాయి. వైసీపీ నుంచి TDP లోకి వెళ్లిన పెద్ద నాయకులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ప్రశాంతి తిరిగి జగన్ చెంతకు చేరనున్నారనే ప్రచారం ఆ జిల్లాలో చక్కెర్లు కొడుతోంది. TDP లో ఇమడలేకపోవడం, ప్రజల నుంచి వారికి తగిన ఆదరణ దక్కకపోవడంతో వైసీపీ గుటికి చేరేందుకు అధిష్టానం పెద్దలతో చర్చలు జరుపుతున్నారని తెలిసింది. వైసీపీలో ఆ దంపతులిద్దరికీ ఎంతో గౌరవం ఇచ్చేవారు. నేరుగా సీఎం జగన్తో మాట్లాడేంత స్వేచ్ఛ, స్వాతంత్ర్యం ఆ దంపతులకు ఉండేది. భార్యాభర్తలిద్దరికీ పదవులు కూడా దక్కాయి. అయితే క్షణికావేశంలో పార్టీకి దూరం కావాలని నిర్ణయం తీసుకున్నారు. TDP లో చేరారు. ఆ పార్టీ తరపున ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులుగా భార్యాభర్తలు బరిలో దిగారు. కానీ క్షేత్రస్థాయిలో ప్రజాదరణ లేకపోవడంతో తాము రాజకీయంగా తప్పుడు నిర్ణయం తీసుకున్నామని అర్థమైంది. దీంతో ఆ దంపతులు పునరాలోచనలో పడ్డారని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. నామినేషన్ల సమయానికి నెల్లూరు జిల్లాలో పెద్ద సంచలనమే జరగనుందని ఆ జిల్లా వ్యాప్తంగా విస్తృతమైన చర్చ జరుగుతోంది. ప్రత్యక్ష రాజకీయాల్లో మొదటిసారి పోటీ చేయడం, TDP లో వెన్నుపోటు రాజకీయాలను భరించలేని స్థాయిలో ఉండటంతో హర్ట్ అయ్యారని తెలిసింది. అసలే సున్నిత మనస్కులైన ఆ దంపతులు అనవసరంగా పార్టీ మారి అబాసుపాలవుతున్నామనే పశ్చాత్తాపం చెందుతున్నట్టు తెలిసింది. వైసీపీలో వారిపై వ్యతిరేకత లేకపోవడంతో తిరిగి తీసుకోవడానికి ఎలాంటి అభ్యంతరం ఉండదు. అంతేకాదు, ఆ దంపతులకు వైసీపీ సొంత ఇల్లు అనేంత ఆత్మీయ అనుబంధం జగన్తో ఉంది. కావున నెల్లూరు జిల్లాలో రానున్న రోజుల్లో ఏమైనా జరగొచ్చనే చర్చ మాత్రం విస్తృతంగా సాగుతోంది. కాలమే అన్నింటికీ జవాబు చెప్పాలి.